ఇంత చిన్న పనికి అంత పెద్ద ఆలోచన ఎందుకులే. నాది కదా, నాది భార్య ఆదాం ఉంది కదా, నా భార్య ఆదామికి పిలిచి మరి నా కొడుకు బుద్ధి మార్చి తీసుకొని పోతా. గే ఆదాంబి కేజీ కాదు ఆరు కేజీలు అయిపోయింది. ఆవో తువావు గే ఆతో గే ఆదాంబి తువావు గే ఆవా తెలిసే ఉండాలి. ఆవుగే ఆదాంబి
क्या जी
గే ఏ కుక్క పిల్లలు వస్తాడు గే
क्या जी
ఏ నువ్వు చిన్న కుక్క పిల్లలు వచ్చిందా గే ఓహో ఈ అమ్మ ఈ రవీస్లో పెద్ద కూడా బాగా తగ్గిచ్చాను.
क्या
ఏ ఎక్కడ రెడీ అయింది నువ్వా?
क्या जी మసీద్కి పోదామని ఇలా తయారయ్యాను జీ.
ఆహా, మసీద్కేనో లేకపోతే ఆయన గేటు వాళ్ళు తిప్పేకి వెళ్ళిపోతాను నువ్వు.
క్యా అల్లా,
అంటే ఇంటికాడ జరుగుతుంటే కథలు నీకేం తెల్లా?
ఏం జరుగుతున్నాయి జీ?
మంది బేట మంది కొడుకు మంది సిద్ధు ఏమి చేస్తున్నాడు గే?
మంది బేట మంది సిద్ధు టిఫిన్ తిని ఆడుకుంటున్నాడు జీ. మంది బేట మంది సిద్ధు ఆ పెట్టి ఉన్నాను.
టిఫిన్ కూడా పెట్టివా? పాలు పాలు కూడా లేదా?
ఆహా, ఇవ్వలేదు జీ.
పాలు ఇచ్చింది సరిగ్గా నా కొడుకు ఎందుకో వద్దాం.
క్యా అల్లా,
వాడు ఏమి చేస్తున్నాడు తెలిసిన?
ఏమి చేస్తున్నాడు జీ?
మంది ముస్లిం బతుకులా పుట్టి నా కొడుకు హిందూ దేవుళ్ళకి తెలుస్తున్నాడు గే.
క్యా అల్లా, ఇంత దుర్భరమైన మాట వినిపించింది.
గే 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 కోరోలా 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 కో ఊక్ నా కో రోలా కో ఊక్ నా కో. యో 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 పోతే మేడం గే
చిన్నవాడు కదా జీ, మంది బేట మంది సిద్ధు.
రోల్ నాకు నువ్వు ఏడుస్తుంది నాకు గుద్దుకొచ్చేస్తా ఉంది, గుద్దుకొచ్చేస్తా ఉంది. గే గుద్దుకోండి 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 గుడ్ గుద్దుకోండి గుడ్ గుద్దుకోండి గుడ్ గుద్దుకోండి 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 గుడ్ గుద్దుకోండి గుడ్ గుద్దుకో.
ఏంది
ఏ ఏమైతుంది ఇంకా? యో ఏమైతుంది నేను కానీ ఏమయ్యా?
ఏయ్ ఏ ఇప్పటికే రెండు రెండు దఫాలు కొట్టినావు.
యో నేను ఇంకా ఏమై తగ్గేది?
ఏ మీ నాయన కొడుకు తీసాడయ్యా.
మా నాయన కొడుకు,
ఏ మీ నాయన
మా నాయన కొడుకా ఏమైతుంది? జై జై నువ్వు ఇస్పిటికా, జై నువ్వు ఇస్పిటికా నువ్వు
ఏ ఏ ఏ నువ్వు కరెక్ట్గా శివారెడ్డి బామ్మది అయితే వేరే సరే.
అదో
ఏ వీడు మళ్ళా కొట్టేసింది చూస్తే. ఏ ఈ పొద్దు నువ్వు నేనన్నా నువ్వన్నా నేనన్నా.
దేవియా తగ్గేది ఏవో నేను ఇంకా జై ఇస్పిట్కా జై నువ్వు ఇస్పిట్కే నువ్వు జై నువ్వు ఇస్పిట్టు నువ్వు
ఏ గుండె తీరా. ఏ ఎవరు నిన్ను పట్టుకోండి?
పోతే వాళ్ళు కొట్టే ఏమైతుందా?
ఏ ఈ పొద్దు నువ్వన్నా నేనన్నా ఉండాలంటే ఏ తీరా నువ్వు.
యో ఏమయ్య నువ్వు? యో ఏ యో
రే ఏ తీరా నువ్వన్నా నేనన్నా అంతే.
ఓ నీ పాప యో అయ్యా ఏమయ్యా నీకు గుండెలు తీస్తావు?
ఏ తీరా అంతే. ఆ ఉడికిలేరప్ప, మళ్ళా కొట్టేస్తా నేను.
గుండెలు తీస్తావు ఓనా? భయపడతాడు.
క్యాజీ మంది బయట చిన్నవాడు కదా జీ, బుద్ధి మార్చి మన దారికి తెచ్చుకున్నాము జీ.
ఏయ్ ఎట్లా బుద్ధి మార్చమంటావుగే? కొడుకు మాట మాట్లాడితే నారాయణ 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 అంటాడు కొడుకు వాడు.
ఆహా
నారాయణ మనూరు బోరింగ్ బక్కల పడి చచ్చిపోయాడు. ఆ నా కొడుక్కి ఇలా కొడుకు సైతా సైతాలు అయిపోతాడా అంటాడు.
యో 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 నీ కొడుకా నేనా? నీ కొడుకా నేను మాట్లాడితే కొడతాను.
మా పెద్ద పిల్లప్ప జై వద్దులేగా, ఒక పని చేద్దాం.
ఏమి చేద్దాము జీ?
ఎక్కడన్నా ఒక పిల్లని చూసి పెళ్లి చేద్దాం కదా.
నిఖా చిన్నవాడు కదా జీ, మంది బయట మంది సిద్ధు సంసార బదులా తెలిసి వస్తాయి జీ.
ఓ పెళ్లి కావాలంటే చేద్దాంలేగా, సంసారం కావాలంటే పక్కింటోల్లో ఎదురింటోల్లో మా రెడ్డప్ప చూసుకుంటాడేమో.
చాలా ఆహా బాధ్యత ఉంది జీ.
పార్లమెంట్ రెడ్డప్ప మనకి బాధ్యత ఉంది కదగా. జై తిరిగి తిరిగి నా ప్రాణం అంతా అలసిపోయిందిగా.
క్యా జీ? ఆహా
నాకేమన్నా వండి పెట్టావా?
నీకోసమని బిర్యానీ చేశాను జీ.
దాంట్లోకి ఏం పిసికినావా?
పచ్చిమిరపకాయలు గుజ్జి పిసుకాను జీ.
పచ్చిమిరపకాయలు కొంచెం యో అర్మానిషా, పచ్చిమిరపకాయలు కొంచెం బాగుంటుందేమియా?
అయ్యో కాదు మా పో.
కారమా? ఇంకా ఏమన్నా రైతే పుష్క దాంట్లోకి ఏం నూరింటావా?
కుష్కా కూడా చేశాను జీ. చింతకాయ చట్నీ చేశాను జీ.
అబ్బా చింతకాయ చెట్లు అయితే మళ్ళీ ఉంటుంది పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా అయిపా. ఏ చింతకాయ చట్నీ అంతా గిన్నెలోకి వేసుకొని ఆ అర్మానిష్కి కొంచెం నాకు ఇచ్చిగా.
ఇంకా మిగిలితే ఏమి చేయాలి జీ?
ఇంకా మిగిలితే మా వాటర్ మ్యాన్ రెండే కొంచెం నాకు ఇచ్చావా?
ఇంకా మిగిలితే ఏమి చేయాలి జీ?
దా సోమను కొంచెం నాకు ఇచ్చిగా, పెద్దూరు సోమ.
ఇంకా మిగిలితే ఏమి చేయాలి జీ?
ఇంకా మిగిలితే అయితే ఈయన కొంచెం నాకు ఇచ్చాం. ఏ యో అర్మానిష్టం బాగా సైలెంట్ అయిపోయినాడు. చింతకాయ చట్నీ ఎట్లయ్యా నాకేదే?
చింతకాయ చట్నీనా? చింతకాయ చట్నీ అయితే ఫుల్ ఫుల్ గా భలే ఉంటుందమ్మా.
ఎట్లా నాకేది పెద్దప్పా?
చింతకాయ చట్నీనా?
కాదు పుట్టారు నువ్వు. ఏయ్ వానికి నాకు ఇచ్చావా?
క్యా జీ? ఆహా
యో ఏ వానికి ఎప్పుడు నాకు ఇస్తావంటే కరెంటు బిల్ నాకు ఇచ్చావు ఇంట్లో.
ఎప్పుడు జీ?
కరెంట్ పోయినప్పుడు నేను పోలేను అని గుడుకోని మీరు లోన్ పట్టుకొని నాకేస్తా.
అంటే నేను రోజు కరిపిచ్చేస్తా. ఏయ్ చెల్లగా నేనే నాకుంటా చెల్లగా చెల్లగా
క్యా జల్దీ ఆ జీ. ఆ జీ.